కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలంలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాల నందు మధ్యాహ్న భోజన సమయంలో పిల్లలతో పాటు పందులు కూడా కలిసి భోజనం చేస్తున్నాయి. పందులను పిల్లలు దూరంగా తోలే ప్రయత్నం చేస్తుంటే అవి పిల్లల మీదికి వస్తుండటంతో చేసేదేమీ లేక పిల్లలు పందులతో కలిసి భోజనం చేయటం అలవాటుగా మారింది. పాఠశాల అధికారులు కూడా ఈ విషయాన్ని పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.